హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ అలమంచిలి. ఈరోజు అయితే సవరవిల్లి సంతకు రావడం జరిగిందండి. పుంజులు వచ్చాయి. ఏ రేట్లు ఉన్నాయో ఏంటో కనుక్కొని మీకు చెప్తాను, చూపిస్తాను. అందరూ బిజీగా ఉన్నారు, వర్షం అయితే పడుతుంది. ఉందండి, కొనుక్కుని కట్టుకున్నారు. ఒకసారి చూద్దాం. కనేసుకుని కట్టుకున్నారు. అవన్నీ కొనుక్కుని కట్టుకున్నారండి. ఎవరు లేరు వీటి దగ్గర. చాలా కోళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ, కానీ ఎవరు లేరు.
బండికి కట్టేశారు ఎవరో. బండికి కట్టి కొట్టిస్తాను.
ఇక్కడ ఉన్నారు, అడిగి చూద్దాం. గురే ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నా?
ఆరు ఐదు
ఆరు వేల ఐదు వందలు. రంగు ఏటి వస్తుంది?
కొత్త పిల్లన్నా
రంగు రంగు
ఇదా గేరు
గేరువా? గేరువా గేరువా అండి. ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. పిల్ల చాలా యాక్టివ్గా ఉంది. పట్టా ఇంకానా ఒరుగు సజ్జు మీద ఉంది. ఇక్కడ ఒక ఒరుగు ఉంది. చిన్న ఏం చెప్తున్నావు?
ఐదు ఐదు అండి.
ఐదు వేల ఐదు వందలు. రంగు ఏటి వస్తుంది?
అబ్రాస్.
అబ్రాస్. ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. హైట్ ఒక పంతొమ్మిది ఇరవై ఉండొచ్చండి.
ఏం చెప్తున్నావమ్మా?
రెండు ఐదు చెప్తున్నాను.
రెండు వేల ఐదు వందలు. రెండు వేల ఐదు వందలు చెప్తున్నారండి.
ఫైనల్ రెండు వేలకి ఇచ్చేస్తాను.
ఫైనల్ రెండు వేలకి ఇచ్చేస్తారంట ఒరుగు.
నెంబర్ చెప్పాలా?
మంచి ఒరుగులు వచ్చాయండి, చూడండి ఏం చెప్తున్నారు.
ఈ నెల్లూరు వాడు ఎటు బొగ్గడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
కాళ్ళు ఎత్తైన ఒరుగులు, మంచి ఒరుగులు అండి ఇవి. సైజులు చాలా బాగున్నాయి. మరి అని చెప్తున్నాడో తెలియదు మనకి. గురే అని చెప్తున్నావు?
మూడు ఐదు అండి
ఒకటి మూడు ఐదా?
మొత్తం టోటల్గా అయితే బేరం లేకపోతే పదమూడు వేలు ఇచ్చేస్తాను. టోటల్గా
నాలుగు ఒరుగులు పదమూడు వేలు చెప్తున్నారండి. బేరం లేకుండా అయితే నాలుగు పన్నెండు వేలకి ఇచ్చేస్తాను అంటున్నాడు. పిల్లలు అయితే బాగున్నాయండి. ఏం చెప్తున్నావు గురు?
ఆరు ఆరు ఐదు.
ఆరు వేల ఐదు వందలు. ఆరు వేల ఐదు వందలు అంటుంది. చాలా ఎక్కువ చెప్తారు. మంచి హైట్ ఉందండి, ట్వంటీ టూ ఉంటుంది హైట్ ఒరుగు. చిన్న ఏం చెప్తున్నామ్మా?
నాలుగు వేలు నాలుగు వేలు.
నాలుగు వేలు చెప్తున్నా, నాలుగు వేలు చెప్తున్నాడు.
ఇంటికి పంపించేప్పుడు మామూలు కోడే.
ఈరోజు నేను ఒక కోడి పుంజును కొన్నానండి, చూపిస్తాను. పుంజు కట్టుకున్నారు, అది ఎవరు లేరు. ఇదిగోండి ఈ పుంజ నేను తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొద్దిగా ఈక తక్కువే, సజ్జు మీద ఉంది పిల్ల. చిన్న ఎవరిది? మందనా? చిన్న ఈ పుంజ ఎవరిది? మంద కదా, ఎవరు లేరు.
మీట్ పర్పస్ ఒక నాలుగు నుండి ఐదు కేజీలు ఉంటుందండి. నేను అడిగాను మీట్ పర్పస్ రెండు వేల ఐదు వందలకు అడిగాను, ఇవ్వలేదు. నాలుగు నుంచి ఐదు కేజీలు ఉంటుంది. మీరు ఎవరిది నిజమా? ఎవరికండి, చాలా బాగుంది. ఐదు వేలు చెప్తున్నారు. నేను అడిగాను రెండు వేల ఐదు వందలకు అడిగాను, ఇవ్వలేదు. మూడు కేజీల నుంచి నాలుగు కేజీలు ఉంటుంది. Height twenty two twenty three ఉంటుంది.
ఆ అమ్మ కొన్నిచ్చింది కాదు ఎదవ.
చిన్న ఎంత చెప్తున్నావు?
చిన్నయా నాలుగైదు చెప్తున్నా, నాలుగు ఐదు.
ఎంత చెప్తున్నావు? నాలుగు వేలు నాలుగు ఐదు నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఒరుగు ఈ పుంజ ఒకటి నచ్చిందండి, అడుగుతున్నాం కానీ ఇవ్వట్లేదు. అది
ఈ సెట్ ఉందా?
ఎంతనా? ఆరు ఐదు ఆరు.
ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు దీన్ని. ఆరు వేల ఐదు వందలు. ఇదైతే వాటం చాలా బాగుంది. పదాలు చాలా షార్ప్గా ఉన్నాయి.
నువ్వు రెండున్నర నువ్వు చూసావు. రెండు ఐదు చెప్పు, రెండు ఐదు తీసుకుందాను.
బాబా ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు?
ఎంత చెప్తాను అంత రై
రెండు వేల ఐదు వందలు
అమ్మడానికి సంత.
రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎంత చెప్తున్నారండి? ఎంత చెప్ రెండు ఐదు రెండు వేల ఐదు వందలు చెప్తున్నారండి.
రెండు ఐదు చెప్తాను, రెండు ఐదు చెప్తాను.
పొరుగు పద్దెనిమిది పదిహేడు హైట్ ఉంటుంది.
వీడియోలో కట్ట పడాలా, మోకాలు కట్టడా?
పడతా ఎందుకు పడ? ఏ కనపడట్లేదు సరిగ్గానా?
కనబడతాను, కాలు కనబడతాను, మొఖం కనబడతాను.
ఎవరో కొనేసి పెడుతున్నారు.
ఇంకా అలా ఉందండి. ఏం చెప్తున్నా గురు? అమ్మడం కదా, కొన్నారంటండి. ఎంత కొన్నారు? నాలుగు వేలకు కొన్నారండి పిల్ల. ఇలా ఉంది. ఇక్కడ చిన్న పిల్ల ఉన్నాయండి. ఏయ్ కొన్నావా?
మనవే మా ఆవిడ వస్తుంది.
ఎంత?
నాలుగు వేలు రెండు.
రెండు నాలుగు వేలు. రెండు పిల్లలు నాలుగు వేలు అండి. ఇక్కడ సేతు ఉంది. బాబా ఏం చెప్తున్నారు? ఐదు వేలు చెప్ సేతు ఐదు వేలు చెప్తున్నారండి.
రెండు వేల ఎనిమిది వందల యాభై ఇస్తాను.
అటు వెళ్తే అటు చూపిస్తుంది, అటు వెళ్తే అటు చూపిస్తుంది ఫేస్ ఇది.
గుడ్డు ఫ్రై కట్టకుండా గుడ్డు ఫ్రై.
ఏం చెప్తున్నారండి?
ముప్పై ఐదు చెప్తాను నేను.
మూడు వేల ఐదు వందలు. మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. రెండు వేల ఐదు వందలకు అడుగుతున్నారు. ఇవ్వట్లేదు ఈయన ఇందాక నుంచి. నా ఎంత చెప్తున్నారు?
అన్న ఎంత అని చెప్పు.
ఏం చెప్తున్నా? మూడు ఐదు. మూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. పచ్చకాకు వస్తుందా?
పచ్చకాయ గట్టి పచ్చకాయ.
పచ్చకాకు పిల్ల.